హలో అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు మీకు ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్ అయితే ఇచ్చేస్తున్నాను మ్యామ్. బట్ చిన్న చిన్న మిస్టేక్స్ వస్తాయండి, వస్తాయి, రాకపోవచ్చు కూడా. బట్ వచ్చిన వాటిలో అయితే చూపిస్తాను మీకు. ఈ శారీలో అయితే ఇదిగోండి. సో ఇదిగోండి మిస్టేక్ చూసారు కదా, ఇది మిస్టేక్. ఈ శారీలో కొంచెం ఇలా ఉంది, అక్కడక్కడ ఉందన్నమాట హోల్ అనేది ఈ శారీకి. ఇప్పుడు చూపించిన దగ్గరేనండి, రిమైనింగ్ శారీ అంతా బాగానే ఉంటుంది మళ్ళీ, ఓకేనా? సో కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. పళ్ళు వస్తుంది ప్రతిదానికి, అండ్ బ్లౌజ్ కూడా వస్తుంది మ్యామ్. బ్లౌజ్లో కూడా చిన్న హోల్ అయితే ఉంది. జస్ట్ ఓన్లీ టూ డబల్ నైన్కే ఈ శారీ అయితే అవైలబుల్గా ఉంది. టూ డబల్ నైన్ మాత్రమేనండి.
ఒకటొకటి.
అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ అండి. సో ఇలా వస్తుంది ఇంకొకటి, ఇలాగ మిడిల్ డిజైన్ కాన్సెప్ట్లో మనకి ఈ శారీస్ అయితే వస్తున్నాయి. ఇందులో మిస్టేక్ ఏం రాదు. అలా అని మీరు ఒక చిన్న మరక వచ్చినా కానీ మళ్ళీ మిస్టేక్ లేదనుకోవద్దు. ఏదైనా చిన్న మరకైనా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఓకేనా? అన్నిటికీ ఓకే అయితేనే తీసుకోండి. రిటర్న్ అండ్ ఎక్స్చేంజెస్ అయితే ఉండవు. అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఈ కాన్సెప్ట్ అయితే వస్తుంది. త్రీ డబల్ నైన్ అండి ఈ శారీ ప్రైస్ వచ్చేసి త్రీ డబల్ నైన్. అలాగే మరొకటి అండి. సో ఇలా మిడిల్ డిజైన్ కాన్సెప్ట్ వస్తుంది, సూపర్ ఉంది శారీ అయితే, చాలా అంటే చాలా ఎక్స్ట్రాఆర్డినరీగా ఉంది. ఇది పళ్ళు వస్తుంది ఇందులో కూడా వచ్చేసి మీకు.
ఎప్పుడు మోటుగానే ఉంటే ఎట్లా మెల్ల అవుతుంది.
అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి పింక్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది కూడా just only three double nine మాత్రమే శారీ ప్రైస్.
బట్టలు.
మరొకటి అండి, మిడిల్ డిజైన్లో మనకి ఇలా కలంకారీ డిజైన్ వస్తుంది. అటు ఇటు ఈ కాన్సెప్ట్ ఉన్నటువంటి శారీ. ఇందులో కూడా ఒక చిన్న మిస్టేక్, ఇదిగోండి మిస్టేక్ అనేది ఇక్కడ ఉందన్నమాట ఈ శారీకి వచ్చేసి. అండ్ రిమైనింగ్ శారీ అయితే సూపర్ ఉంది. ఇదిగోండి ఇలా బ్లౌజ్ వచ్చి మనకి ఇలా వస్తుంది. ఈ బ్లౌజ్ కాన్సెప్ట్ ఈ విధంగా అయితే వస్తుంది. పళ్ళు వచ్చేసి ఈ మాదిరి అయితే ఉంటుంది, ఓకేనా? ఇది కూడా త్రీ డబల్ నైన్ మాత్రమే శారీ కాస్ట్. మరొకటి అండి జార్జెట్ అండి. మెటీరియల్ వచ్చేసి జార్జెట్, మిడిల్ డిజైన్ అయితే మనకి ఇలాగ వస్తుంది, బర్డ్స్ డిజైన్ ఈ కాన్సెప్ట్ అయితే వస్తుంది శారీ. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసి ఈ కాంబినేషన్లో అయితే వస్తుంది. Just only three double nine. Next one అండి, మరొకటి జార్జెట్లోనే ఇలా డబల్ కలర్ కాంబినేషన్లో ఈ షేడ్ అయితే వస్తుంది. శారీ వచ్చేసి సూపర్ ఉంది. అండ్ ఇందులో కూడా అంతేనండి, చక్కగా పళ్ళు ఇదిగోండి ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసి బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్లో అయితే వస్తుంది. Just only three double nine మాత్రమే ఈ శారీ ప్రైస్. మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా చూడండి డిఫరెంట్గా ఉంటుంది కాంబినేషన్ అయితే, ఎక్స్ట్రాఆర్డినరీ కాంబినేషన్, సూపర్ ఉంది శారీ. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. అండ్ పళ్ళు ఇలా లైన్స్తో వచ్చినటువంటి పళ్ళు వస్తుంది. Middle design concept just only three double nine. మరొక శారీ అండి, మిడిల్ డిజైన్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్, కింద పైన వచ్చేసి ఇలాగ ఫ్లోరల్ డిజైన్ అయితే ఇస్తాడు. ఈ కాన్సెప్ట్ ఉంటుంది శారీ అంతా extraordinary, just only three double nine. ఇది కూడా బ్లౌజ్ వచ్చేసి పికాక్ బ్లూ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా లైన్స్తో వచ్చినటువంటి పళ్ళు వస్తుంది. నెక్స్ట్ అండి మరొక బ్యూటిఫుల్ కలర్, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే చూడండి ఇలా వస్తుంది. శారీ అంతా కూడా టోటల్ మనకి త్రీ కలర్స్ కాంబినేషన్లో వచ్చింది. అండ్ కింద ఫ్లోరల్ డిజైన్ కాన్సెప్ట్ ఇస్తున్నాడు. బ్లాక్ అండి, బ్లాక్ వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
పళ్ళు వచ్చేసి ఇలా లైన్స్తో వచ్చినటువంటి పళ్ళు. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంది. Just only three double. అలాగే మరొక శారీ అండి, రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. మిడిల్ డిజైన్ వస్తుంది డిజిటల్ ప్యాటర్న్లో, కొంచెం చిన్న మిస్ప్రింట్ అనమాట ఇది. అండ్ పళ్ళు బ్లాక్ కాంబినేషన్ అండ్ బ్లౌజ్ కూడా బ్లాక్ కాంబినేషన్లోనే బ్లౌజ్ అయితే ఇచ్చేస్తాడు. Just only three double nine మాత్రమే ఇది కూడా. నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ. మిడిల్ డిజైన్ వచ్చేసి ఇలా ఆవుల్ డిజైన్ కాన్సెప్ట్ అయితే ఇస్తున్నాడు, పింక్ కాంబినేషన్. అండ్ ఇది పళ్ళు అండి. అండ్ ఇందులో వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయిన్ పింక్ కాంబినేషనే ఇచ్చేస్తాడు. ఇలా వస్తుంది బ్లౌజ్, ఓకేనా. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక కాన్సెప్ట్. సో ఇది ఒక ప్యాటర్న్ వస్తుంది ఇందులో వచ్చేసి. సో కలర్స్ అయితే మనకి టూ త్రీ కలర్స్ కాంబినేషన్లో అయితే వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్ అయితే ఇస్తున్నాడండి. పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఈ కాన్సెప్ట్లో అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ అండి, మరొక కాంబినేషన్ ఇలా వస్తుందండి శారీ వచ్చేసి. ఇది కూడా మిడిల్ డిజైన్ కాన్సెప్ట్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా వస్తుంది బ్లౌజు. శారీ అంతా కూడా ఇదిగోండి ఇది డిజైన్, శారీ యొక్క డిజైన్ అండ్ కాంబినేషన్ వచ్చేసి just only three fif three double nine అండి. మరొకటి black combination and border mustard combination వస్తుంది. ఇది కాన్సెప్ట్ వచ్చేసి శారీ టోటల్. అండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా వచ్చేసి మస్టర్డ్ కాంబినేషనే ఇస్తాడండి. ఇలా వస్తుంది blouse. Just only three double nine అండి. మరొక కాంబినేషన్ కూడా చూడొచ్చు, ఇలా వస్తుంది. మిడిల్ డిజైన్ వచ్చేసి ఇలాగా ఎలిఫెంట్ డిజైన్ కాన్సెప్ట్లో ఇస్తున్నాడు. సో ఇది వచ్చేసి మనకి బ్లాక్ కాదండి, పాచి గ్రీన్ వస్తుంది కలర్ వచ్చేసి. అండ్ ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా మనకి ఈ కాంబినేషన్. పళ్ళు వచ్చేసి ఇలా లైన్స్తో వచ్చినటువంటి పళ్ళు, త్రీ డబల్ నైన్ అండి. మరొక డిజైన్ అండి, ఇది కూడా నావీ బ్లూ వస్తుందండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి నావీ బ్లూ అండ్ ఇది పళ్ళు వస్తుంది. ఇందులో బ్లౌజ్ కూడా యాజ్ it is మీకు నావీ బ్లూ ప్లెయిన్ ప్లెయిన్ కాదు, ఇలా డిజైన్ వస్తుంది. లైన్స్తో వచ్చినటువంటి మోడల్ ఇలా వస్తుంది అనమాట బ్లౌజ్, ఓకేనా. Just only three double nine. మరొక కాంబినేషన్ అయితే చూడండి, ఇదిగోండి ఈ కాంబినేషన్ అయితే వస్తుంది. శారీ వచ్చేసి టోటల్గా పళ్ళు, అలాగే బ్లౌజ్ కూడా గ్రీన్ వచ్చేస్తుందండి. సో ఇలా ఉంటుంది, గ్రీన్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే ఇస్తాడు. సో చిన్న మరక, సో అలాంటివి ఏదైనా ఒకటి అరా, ఓకేనా. So just only three double nine మాత్రమే శారీ ప్రైస్.